ఇప్పుడు ఊకే హగ్గింగ్ దాని గురించి ఏమంటావు మిత్రమా?
అయ్యో ఇది హగ్గింగ్ అయితే వీళ్ళు నాకు తెలిసి వీళ్ళు ఒక కోచింగ్ సెంటర్ పెట్టుకోవచ్చు. అసలు ఊ అంటే అంటే ఇట్లా హగ్ ఉంది బ్రదర్. నేను రెండు మూడు రోజుల నుంచి దీని గురించి మాట్లాడుతున్నా. అసలు ఎందుకు మీరు మీరు కలుసుకొని కాగులించుకొని మీరు మాట్లాడరు అంటే మీరు రోడ్డు మీద కూడా నా బొందల బొక్కల ఎక్స్ప్రెషన్ కాదు.
వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ అది.
అంటే మీరు ఎవరిని అంటే ఇప్పుడు దూరం ఉండి ఇట్లా ప్రాబ్లం ఏమైనా ఈ పిసుకురుడు, చేతులు పెట్టుకొని ముచ్చట పెట్టుకునుడు, కంకణాలు రుద్దుకునుడు, ఏంది అవుతుందిరా మీరు? అంతకన్నా మేమున్నది మీరు తొడల మీద చేతులు వేసుకొని కావుగిలించలు పెట్టుకొని ఇట్లా ఇట్లా ఊకే పాముకుంటా. సోనియా అయితే మొన్నటిదాకా నాకు ఆమె మీద ఒక కార్నర్ ఉండే, ఇప్పుడు ఇంకో కార్నర్ అయింది. ఎందుకనంటే టాస్కులు గెలవాలన్నప్పుడు వాళ్ళ టీంలో ఉన్నప్పుడు పోయి మనం ఇండివిజువల్గా ఉండాలి, బయట ఈ క్లోన్లోనే ఉండాలి ఇట్లా అన్నప్పుడేమో ఆ ఓకే అని అంటుంది. పర్సనల్ రిలేషన్స్ పెట్టుకోవద్దంటే ఓకే డన్ అంటుంది. మళ్ళీ పోయి పర్సనల్ రిలేషన్స్ పెట్టుకోవద్దంట నాకు అని అంటుంది.
ఆమెకెందుకు, నా ఇష్టం కదా, గీ ప్లేట్ ఫిరాయించడం అక్కడ ఎందుకు ఒప్పుకోవాలి?
నా ఇష్టం కదా అని మళ్ళీ వీళ్ళతో చెప్తాను. ఇక్కడ ప్లేట్ ఫిరాయిస్తుంది, అక్కడ తలకాయ ఊపుతుంది, డబల్ గేమ్. ఇంకొకటి ఈమె సోనియా
ఆహా, నేనేమంటున్నా అంటే అక్కడ అక్కడ నా ఇష్టం అని చెప్పి రావాలి.
ఎందుకు ఒప్పుకోవాలి, నా ఇష్టం కానీ అక్కడ చెప్తలేదు.
ఆమె సింగిల్ వర్డెడ్ కరెక్ట్ పర్సన్ అయితే అక్కడైనా ఇక్కడైనా సేమ్ స్టాండ్ ఉండాలి.
ఆ నల్లి కుంట్ల గేమ్ ఆడుతుంది. మొన్న పృథ్వీ ఆడిండు, లేదు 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 ఆమె నేను కొంచెం బాగా గమనిస్తుంటే దా ఆమె గమనిస్తుంటే ఏంటంటే ఆమె ఏం చేస్తుందంటే పత్తాపారం పత్తాపారం చేస్తుంది.
మొన్న మరి ముందు మస్తు సపోర్ట్ చేసినావు, సోనియానే కరెక్ట్ అనిపిస్తుంది నాకు. నువ్వు నేను చెప్పే అంతవరకు నీకు తెలియలేదు.
అంటే ఏంటంటే అందరితోటి పోయి మ్యాచ్, ఇప్పుడు నలుగురు ఉన్నారు అనుకో, నాలుగు టీంలు ఉన్నాయనుకో, వాళ్ళ దగ్గర పోతుంది, వాళ్ళ ముచ్చట ఏమనుకుంటున్నారో తెలుసుకుంటుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏంది గేమ్ ఇట్లా అంటున్నారు ఏంది అని మళ్ళీ వీళ్ళతో
నువ్వు నువ్వు హైలైట్ విషయం నువ్వు మర్చిపోయినావు సోనియా గురించి. ఆమె ఓన్లీ అబ్బాయిలతో ఉంటే క్లోజ్గా ఉంటుంది, అమ్మాయిలతో ఉంటే యాంటీగా ఉంటుంది.
అబ్బాయిలతోటే కదా మరి మంచిగా మాట్లాడుకునే నాలుగు ముచ్చట్లుంటాయి. ఇప్పుడు మామూలుగా చూస్తే వాడు పృథ్వీ గారు ఉన్నాడు, జుట్టున్నాడు గడ్డపోడు, వాడు కూసున్నప్పుడు వాడిని ఒకటే కాదు ఇట్లా అంటుంటే అంత మాట్లాడుకునేది ఏమున్నది భయ్.
మొన్న పృథ్వీ, నిన్న పృథ్వీని కూడా ఎట్లా చేసింది,
నిన్న పృథ్వీ పృథ్వీ తర్వాత అదే ఆ పృథ్వీ గురించి చెప్పేది, తర్వాత nikhil, నిఖిల్గా nikhil అయితే
ఎట్లా చేసింది nikhil. మరి నాగమణి కంటలు ఏముందని అంత ఎక్స్ప్రెషన్లు.
అదే నాకు అర్థమైతే అసలు ఇది బిగ్ బాస్ షో కాదు, హగ్ బాస్ లో షో అని పెడితే మంచిగా వర్కౌట్ అవుతుందేమో. ఎందుకంటే ఏమో హగ్గులు అసలు మొత్తం అరే నాన్ సింక్ గా కౌగిలించుకుంటారు, ఏమన్నా దొరికితే కథ ఇట్లా పట్టుకుంటారు, ఏమన్నా దొరికితే ఇట్లా పట్టుకు, ఏమన్నా దొరికితే ఊకోకేనా.